ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం మీనరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2025 సంవత్సరం మే నెల 13వ తేదీ మంగళవారం యొక్క దిన ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, అదేవిధంగా రేపటి రోజున వీరి యొక్క జీవితంలో జరగబోయేటువంటి ప్రతికూల అనుకూల అంశాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అదేవిధంగా వీరికి ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది. రేపటి రోజున మీ యొక్క దినఫలితాల ప్రకారం 8:45 తర్వాత మీకు అయితే ఒక వార్తను అయితే మీరు వినబోతున్నారు. అసలు ఎటువంటి వార్త మీకు వినబోతున్నారు, దీనివలన ఎటువంటి పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా మీరు చేయవలసినటువంటి పరిహారాలు ఏమిటి, అదేవిధంగా మీరు జాగ్రత్తగా ఉండవలసినటువంటి సంఘటనలు కూడా మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. అసలు ఏ విషయం పట్ల మీరు జాగ్రత్తగా ఉండాలి, ఇటువంటి పూర్తి అంశాలన్నింటినీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూసినటువంటి వాళ్ళు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలు లేనటువంటి వారు ఎవరు ఉండరు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయి ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం తెలుపబడండి గురువు గారు చాలా చక్కగా మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కారాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మనకు తెలియపరుస్తారండి. అది ఎటువంటి సమస్య అయినా కావచ్చు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్యలు, అత్తకోడల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, సంతాన సమస్యలు, ముఖ్యంగా అందరికీ ఉండేటువంటి సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇలా మొదలగు ఏ సమస్యలు ఉన్నా కూడా దానికి తగినటువంటి ఒక మంచి పరిష్కార మార్గాన్ని అయితే మనకు తెలియజేస్తారండి. అది కూడా ఫోన్ ద్వారానే మనకు గురువుగారు అయితే ఒక మంచి పరిష్కారాన్ని తెలుపుతారండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 8106914282. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు అండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక మీన రాశి అనేది రాశి చక్రంలోని 12వ రాశి. పూర్వభద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరభద్ర నక్షత్రం 1 2 3 4 పాదాలు, రేవతి నక్షత్రం 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క మీనరాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి అధిపతి గురువు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే వీరు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు దాన్ని పట్టు విడవనటువంటి మనస్తత్వం కలవారై వీరు ఉంటారు. అలాగే వీరు ఏదైనా పనిని మొదలుపెట్టలేదే కనుక దాన్ని పూర్తి చేసే వరకు దాని యొక్క పట్టుదలను విడనటువంటి ఒక మంచి పట్టుదల అనేది వీరికి కలిగి ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను, కార్యదక్షతను కలిగి ఉంటారు. ముఖ్యంగా రేపటి రోజున వీరి యొక్క దినఫలితాలను కనుక మనం గమనించినట్లయితే ఒక స్నేహితుడి నుండి అందినటువంటి ప్రశంస మీకు ఎంతో ఆనందదాయకంగా కాగలదు. తాము సూర్యుని వేడిని భరిస్తూ కూడా ఇతరులను నీడనిచ్చేటువంటి వృక్షములాగా మీరు మీ యొక్క జీవితాన్ని మలుచుకున్నారు కనుక మీ మెప్పు అనేది అందరికీ కూడా లభిస్తుంది. ఈరోజు మీరు అప్పులు చేసినటువంటి వాటిని తిరిగి చెల్లించగలటప్పుడు మీ యొక్క సమస్యలు అన్నీ కూడా ఎదురవుతాయి. కుటుంబంలో మీ యొక్క దబాయింపు తత్వాన్ని మార్చుకోవడానికి మీకు ఇది ఒక మంచి టైం అనే చెప్పుకోవాలి. జీవితంలో గల ఎత్తు పల్లాలను పంచుకోవడానికి వారితో సన్నిహితమైనటువంటి సహకారాన్ని అందిస్తూ పనిచేయండి. ప్రేమలో మీ యొక్క కఠినత్వాన్ని క్షమాపణ అనేది చెప్పుకోండి. ఈరోజు మీరు కార్యాలయాల్లో పరిస్థితులకు తగినట్లుగా వ్యవహరించాలి. అనవసరమైనటువంటి విషయాల్లో మాట్లాడి సమస్యలను ఎదుర్కొంటే మౌనంగా ఉండడమే చాలా ఉత్తమం. మీరు మీ యొక్క సమయాన్ని అంతర్జాలాన్ని ఉపయోగించడం, టీవీ చూడడము ద్వారా మీరు అంతా కూడా వృధా చేస్తారు. ఇది మీ యొక్క జీవిత భాగస్వామికి చికాకు తెప్పించి, ఎందుకనగా వారితో మీ యొక్క సమయాన్ని గడపకపోవడం వల్ల వారికి కోపం అనేది వస్తుంది. పెళ్ళంటే కేవలం కలిసి జీవించడం మాత్రమే కాదు, కాస్త సమయాన్ని మీ యొక్క జీవిత భాగస్వామితో కలిసి గడపడం అనేది చాలా ముఖ్యం కదా. ఇక మరీ ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక మీరు చాలా కాలంగా మీరు ఎదురు చూసేటువంటి ఒక మంచి శుభవార్తను అయితే వినేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీరు అసలు ఉద్యోగస్తులా, లేదంటే ఏదైనా ఒక మంచి ఆదాయక మార్గం కోసం మీరు ప్రయత్నిస్తూ ఉన్నారా, లేదంటే ఏదైనా వ్యాపార మార్గాలకు సంబంధించి, లేదంటే వ్యాపార అభివృద్ధికి సంబంధించినటువంటి ఏదైనా లోన్ల కోసం అభివృద్ధి అంటే దాని యొక్క అభివృద్ధి కోసం మీరు ఏదైనా ఒక లోన్ల కోసం అప్లై చేసి ఉన్నట్లయితే, లేదంటే మీ యొక్క బంధుమిత్రుల వర్గాల నుండి మీరు దానికి సంబంధించినటువంటి ఆదాయ మార్గాన్ని మీరు అన్వేషిస్తూ ఉన్నట్లయితే దానికి సంబంధించినటువంటి ఒక మంచి గుడ్ న్యూస్ని ఈ రోజు రాత్రి 8:45 లోపు మీరు అయితే ఒక మంచి గుడ్ న్యూస్ని అయితే రిసీవ్ చేసుకోబోతున్నారని చెప్పాలి. మీరు కోరుకున్నటువంటి కోరిక అయితే ఖచ్చితంగా నెరవేరబోతుంది. దానికి సంబంధించినటువంటి ఒక మంచి శుభవార్తను అయితే మీరు వినబోతున్నారండి. ఇక మిగిలిన విషయాలు కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, నూతనంగా వ్యాపారాలను ఎవరైతే చేయాలి అని అనుకుంటున్నారో వారికి అయితే మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క మద్దతు అయితే ఖచ్చితంగా లభించబోతుంది. వారి తరపు నుండి వచ్చేటువంటి ఒక మంచి సలహాలు, సూచనలు మీరు అయితే అందుకోబోతున్నారు. మీ యొక్క బంధుమిత్రులతో ఇదివరకు ఏదైనా చిన్న చిన్న విభేదాలు ఉన్నప్పటికీ వాటిని అన్నింటినీ కూడా ఖచ్చితంగా పరిష్కరించుకోబోతున్నారు. మీ యొక్క బంధుమిత్రులు మిమ్మల్ని సంప్రదించడం కానీ, లేదంటే మీరే వారిని సంప్రదించడం కానీ, ఇలా ఏదో ఒక రూపంగా మీరు అయితే జరిగి మీ యొక్క సమస్యలను దూరం చేసుకున్నటువంటి పరిణామాలు కూడా ఈరోజు దినఫలితాల ప్రకారం అయితే మీకు కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు చాలా కాలంగా ఏదైనా ఒక మంచి అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్నట్లయితే అలాంటి ఒక మంచి అవకాశం అయితే మీ ముందుకు రాబోతుంది. అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా ఎవరినైనా కలుసుకోవాలి అని అనుకుంటూ వస్తున్నట్లయితే, అంటే ఇది వరకు మీకు చాలా సన్నిహితంగా ఉండేటువంటి వ్యక్తులు వారు ఈ మధ్య కాలంలో మీకు ఏదైనా చిన్న చిన్న గొడవల వల్ల కానీ మీకు దూరం అయినట్లయితే, లేదంటే వారి యొక్క పరిస్థితుల ప్రకారం వారు ఎక్కడికైనా వెళ్ళినట్లయితే అటువంటి వారి గురించి మీకు ఎటువంటి సూచనలు లేవు. కానీ వారి కోసం అయితే మీరు ఇదివరకు ప్రయత్నాలు చేసి ఉన్నప్పటికీ కూడా వారి వల్ల ఎటువంటి రెస్పాన్స్ అనేది లేక వారిని పట్టించుకోవడం ప్రయత్నించినట్లయితే అటువంటి వారి గురించి మీకు ఈ రోజు దిన ఫలితాల ప్రకారం ఒక మంచి వార్తను కానీ, లేదంటే మీరు వారికి తారసపడటం కానీ, వారు మీకు తారసపడటం కానీ ఇటువంటిది ఏదో ఒకటి జరగబోతుంది. ఇక ముఖ్యంగా మనం గమనించినట్లయితే మీరు చాలా కాలంగా మీకు దూరమైనటువంటి బంధం, మీరు వదిలేసినటువంటి ఒక బంధం అయితే మీకు ఈ రోజు అయితే తిరిగి కలవబోతున్నారు. అది ఏదైనా కావచ్చండి, అది మీ యొక్క స్నేహ బంధం కావచ్చు, లేదంటే మీకు ఎంతో ఇష్టమైనటువంటి వారు కావచ్చు. ఇది వరకు వారి గురించి అయితే మీరు వదిలేశారండి. అటువంటి బంధం అయితే మీకు అతి కొద్ది చేరువలోనే మీరు దగ్గర అవబోతున్నారనే చెప్పాలి. వారే మిమ్మల్ని స్వయంగా ఎదుర్కొంటూ వచ్చేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో అయితే మీరు కొన్ని సవాళ్ళను ఎదుర్కొనేటువంటి పరిస్థితులు అయితే మీకు ఎదురవబోతున్నాయి. చాలా కాలం నుండి మీ యొక్క పై అధికారుల యొక్క ప్రశంసలను పొందుకోవాలి అని మీరు అయితే చాలా తాపత్రయపడుతున్నారు. ఈ రోజు మాత్రం వారి వల్ల మీరు అయితే ఖచ్చితంగా మాట పడేటువంటి పరిస్థితులు అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. మీరు చేయనటువంటి ఒక పొరపాటు మీరు చేసినట్లుగా చిత్రీకరించేటువంటి పరిస్థితులు మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. కాబట్టి ఈ అంశంలో అయితే మీరు ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలను అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు మీ యొక్క ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి ఖచ్చితంగా శివారాధన మీకు ఎంతో మేలు చేస్తుందండి. హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి. అదేవిధంగా మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్యఫలితాన్ని అయితే ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.